వెలిగిస్తావా లైట్లు? నీ అమ్మ 3 జనరేటర్లు 5 నిమిషాలు చేసుకొస్తా. నీ అమ్మ లైటింగ్ నీ భార్య 10 లీటర్లు ఆయిల్ పోతే అదే ఆడిద్ది.
Hi friends, welcome to Mellachervu Gittala YouTube channel. ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇనగాలి గ్రామం ఎరుపాలెo మండలం, ఖమ్మం జిల్లాలో ఈరోజు బండి పోటీ పందెం జరుగుతుందండి. ఆ బండి పోటీ విభాగానికి రావడం జరిగిందండి. ఇనగాలి గ్రామం, ఎరుపాలెo మండలం, ఖమ్మం జిల్లాలో బండి పోటీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. కోర్టు అండి ఇది బండి పోటీకి. హాయ్ సంజు, 250 కోర్టు అండి ఇది. అక్కడ బండి రెడీ చేస్తున్నారండి. తిన్నా బ్రదర్. బండి మీద 2 క్వింటాల బరువుతో ఉంటుందండి. రెడీ చేస్తున్నారండి కోర్టు. కోర్టు అంతా అయిపోయింది. టెంట్లను బండి రెడీ చేస్తున్నారు. డ్రా లిస్ట్ తీస్తారండి ఒక అర్ధ గంటలో. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి ఇక్కడ ఈరోజు బండి పందానికి.
కటింగ్ బ్లేడ్ పెట్టి ఇది కట్ చేసుకో. కొట్టాలి తప్ప మరి కర్మ అయిపోయింది ఇంక దీని పని. ఇక్కడ మధ్యలో ఒకటి తాడు అన్నది ఇది ఆడికి పైకి దిగింది. అది
మధ్యలో కర్రలు ఉన్నాయి రెండు, ఇంకొక కర్ర తేలే, నాలుగే దిగి.
ఎన్ని కర్రలు ఉన్నాయి మొత్తం?
ఇది 6 కర్రలు తింటే
2 కర్రలు ఆడిపోయినాయి.
తెచ్చిందే 4.
తెచ్చింది అయ్యి ఇంకా చాలే, నాలుగు పెట్టినా బాగోదు.
చాలే.
వాళ్ళే చేస్తారు.
ఉందాయా?
ఇదే ఫ్రెండ్స్ కోర్ట్ అప్డేట్.
ఏ అబ్బాయి?
డ్రా లిస్ట్ తీసేటప్పుడు
అందరూ పెండ్లే.
గోపి, వాళ్ళ నువ్వు సట్రాకు నీకు తెలియని వాళ్ళు ఉండరు ఈ మధ్యలో.
కాంతాపురంలో చేస్తారు.
ఈ రెండు జిల్లాల్లో తర్వాత ఇక మూడో జిల్లా అయితే నేను చెప్పలేను కానీ
డ్రా లిస్ట్తో మీ ముందుకు వస్తానండి. ఓకే ఫ్రెండ్స్, లైవ్లో వచ్చినందరికీ ధన్యవాదాలు.
మామూలు చేయడు కామెడీ యాక్టర్, బాగా ఆడుతున్నాడు.
ఆ కొడపడ ఇయ్యాలే ఉండాలా. ఆ గడపర పెట్టి పోవడం అంటే ఇది ఇంత రాయి దిగలేదు.
అందుకనే నిన్ను పెట్టింది.
అయిపోయింది. ఈ మధ్యలో కాదు, రఘునాథ్ పాలెం.